నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ధర్నా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. అసలు ఎవరో మద్దతు రారేమో అనుకున్న సందర్భంలో ఒక ఏడెనిమిది పార్టీలు అయితే మొత్తానికైతే మద్దతు, అందుట్లో అఖిలేష్ యాదవ్ కొంచెం పెద్ద పార్టీగా అయితే కనిపిస్తోంది. దాని వెనక కూడా మతలబు ఉంది. ఈయన యూపీ ఎలక్షన్స్ అప్పుడు దొడ్డిదారిలో కొన్ని నిధులు సర్దాడు కాబట్టి ఆ కృతజ్ఞత చూపించాడు అనేటటువంటి ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది. సో సరే, ఆరోపణలు ఎన్నున్నా కానీ మొత్తానికి ఆ జరిగిన తీరు పట్ల మీ స్పందన ఏంటి, మీరు ఎలా విశ్లేషిస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయటం కోసం ఢిల్లీలో ఒక ధర్నా పెట్టుకున్నాడు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మీద విపరీతమైన కక్ష, కోపంతో ఉన్నాడు ఆయన. నన్ను ఓడిస్తారా, నన్నే ఓడిస్తారా, నాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వరా, నేను ప్రాధేయపడి నా కారు లోపలికి తీసుకెళ్ళాలా, నేను స్పీకర్ని హైకోర్టుని అభ్యర్థించాలా, ఈ స్థితి నాకు పట్టిస్తారా, మీరు ఎట్లా అభివృద్ధి చెందుతారో చూస్తా, వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారో చూస్తా, అసలు మీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా నేను అని చెప్పని ఒక కచ్చతోటి కసితోటి ఆయన రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయటమే లక్ష్యంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. దానికోసం ఆయన ఎంచుకున్న మార్గం ఏంటయ్యా అంటే, ఆయనకి చేతనైన మొదటి నుంచి అనుసరిస్తూ వచ్చిన విష ప్రచారం, అసత్య ప్రచారం, కట్టుకథలు, గాలి అంకెలు. గతంలో ఏ గాలి ఆరోపణలు అయితే చేశారో ఇప్పుడు కూడా అవే గాలి ఆరోపణలు. రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి, ముప్పై ఐదు మంది ప్రభుత్వ వేధింపులు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నారు, మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి, ఐదు వందల అరవై ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనవి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనవి, వెయ్యికి పైగా దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డారు. అసలు రాష్ట్రంలో వైసీపీ నాయకులు కానీ వైసీపీ శ్రేణులు కానీ తెలుగుదేశం కో నాయకత్వంలో ఉన్న కూటమి చేస్తున్న దాడులు దౌర్జన్యాలకి బేతావహులైపోయారు. మా రాష్ట్రాన్ని కాపాడండి మహాప్రభు అని చెప్పని ఢిల్లీ వీధులకెక్కి అక్కడ నేషనల్ మీడియా ముందు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం చూడండి అని చెప్పని ఘోషిస్తూ ఉన్నాడు. నిన్న అదే ఆ ఘోషంలోనే ఒక విలేకరు అడిగాడు, అయ్యా ముప్పై ఆరు మంది చచ్చిపోయారు అంటున్నారు, ఎవరెవరు చనిపోయింది చెప్పండి అని చెప్పని. నన్ను సబ్జెక్ట్ డీవియేట్ చేయకండి అంటున్నాడు. నువ్వు వచ్చింది అక్కడికి అందుకేగా, ముప్పై ఆరు మంది చనిపోయారు అని చెప్పని వచ్చావు అక్కడికి, ముప్పై ఆరు మంది హత్యలు గావింపబడ్డారు అని చెప్పని, ఎవరెవరిని చంపారు, ఏ ఏ ప్రాంతాల్లో చంపింది ఎవరు, చనిపోయింది ఎవరు, సాక్ష్యాధారాలు ఉంటాయిగా. ముప్పై ఆరు మంది హత్య గావింపబడితే కేసులు నమోదై ఉంటాయి, పోస్ట్మార్టం రిపోర్ట్లు ఉంటాయి, ఎవరు అనుమానితులు, బాధితులు ఎవరనేది అంటే రిఫరెన్స్ ఉంటుందిగా, ఆ ముప్పై ఆరు కుటుంబాలను తీసుకురాపోయా, వీళ్ళ ఇది ఇదిగో ఈ ముప్పై ఆరు కుటుంబాలు వీళ్ళు బాధితులు, వీళ్ళ భర్తలను వీళ్ళ సోదరులను వీళ్ళ పిల్లలను చంపేశారు అని చెప్పని ముందుకు తీసుకురాపోయా.
ఉండాలి కదా ఖచ్చితంగా. ఖచ్చితంగా.
లేవు, అక్కడ సంఘటనలు జరగల. గాలి ఆరోపణలు చేయడానికి సిద్ధపడ్డాడు. ఈ గాలి ఆరోపణలు చేస్తున్న వ్యక్తిని ఇతని శిబిరాన్ని నమ్మి ఉత్తరప్రదేశ్ లాంటి అతిపెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన అఖిలేష్ యాదవ్ గారు వచ్చి ఆ శిబిరంలో పాల్గొన్నాడు అని అంటే మరి అదే ఆయన క్రెడిబిలిటీ. అది తా చెడ్డ కోతి వనవల్ల చేర్చింది అని చెప్పని జగన్మోహన్ రెడ్డి తానెటు చెడ్డాడు, ప్రజలెటు ఈయన విధానాలు నచ్చక ఏవగించుకొని రాజకీయంగా ఆయన్ని శిక్షించారు.
అవును.
బాబు, నీకు గతంలో ఇచ్చిన ప్రతిపక్ష హోదా ఇయ్యం, ముఖ్యమంత్రి హోదా ఇవ్వం, నిన్ను పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేస్తున్నామని చెప్పని ఈయన స్థాయి ప్రజలు ఆయనకి రుచి చూపించారు. కానీ ఈయన మాత్రం సమస్య లేదు, మీరు నన్ను పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేస్తారా, మీ రాష్ట్రాన్ని వాళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారో నేను చూస్తానని చెప్పని ఈ విధంగా లగ్గలకెక్కుతా ఉన్నాడు.
ఎస్, అవును. ఇక్కడ ఇండియా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు కొన్ని పార్టీలు వచ్చి మద్దతు పలికాయి కదా, దీని వెనక కారణాలు ఏమనుకోవచ్చు? ఇప్పుడు ఈయన ఇండియా కూటమిలో లేడు, ప్రత్యక్షంగా కాకపోయినా కొన్ని కొన్నిసార్లు ప్రత్యక్షంగానే కొన్ని కొన్నిసార్లు పరోక్షంగానే బీజేపీ పక్కనే ఉన్నాడు. వాళ్ళు ఇచ్చిన ఏ ఆందోళన ఇంతవరకైనా పార్టిసిపేట్ చేసిన దాఖలాలు లేవు, ఏ ఒక్క దాంట్లో నిరసన తెలిపినటువంటి దాఖలాలు లేవు, ఒక్క అంశం మీద వాళ్ళకి మద్దతు పలికిన దాఖలాలు కూడా లేవు. అయినా సరే మరి ఏ నమ్మకంతో దేనికోసం వాళ్ళు ఈ రకంగా వచ్చారంటారు?
రీసెంట్గా రాజ్యసభలో విజయసాయిరెడ్డి చెలరేగిపోయి కాంగ్రెస్ పార్టీని విమర్శించాడు.
అవును కదా.
మొన్న స్పీకరు ఎన్నిక సందర్భంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపింది. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, నిన్న బడ్జెట్ ప్రసంగం తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ వేదికగా బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్, బీహార్కు మాత్రమే కేటాయింపులు చేశారు, దేశంలో మిగిలిన రాష్ట్రాల ప్రస్తావన బడ్జెట్లో లేదు అనే ఒక కుంటి సాకుతోటి ఇండియా కూటమి వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వంతో విభేదించాలి అని అంటే వేరే వేరే కారణాలు చాలా ఉంటాయి.
అవును.
ఇక్కడ ఇండియా కూటమి క్రెడిబిలిటీ దెబ్బతీసుకున్నారు నిన్న ఈ అంశం ప్రస్తావన చేయటం ద్వారా. మల్లికార్జున ఖర్గే గారి స్థాయి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేయటం, మీరు ఆంధ్రప్రదేశ్ ప్లేట్లోనే పకోడీ జిలేబీ వడ్డించారు, మిగిలిన రాష్ట్రాలకు వడ్డించలేదని ఆయన స్థాయి ఆయన వయసుకి ఆ విధంగా వ్యాఖ్యలు చేయటం అని అంటే ఆయన స్థాయి ఆయన దిగజార్చుకున్నాడు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీకి అసలు ఆ అంశాన్ని ప్రస్తావించే నైతికత ఉందా?
అదే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం కాదా రాష్ట్రాన్ని విభజన చేసింది? ఆ ప్రభుత్వం కాదా రాజధాని లేకుండా రాష్ట్రాన్ని విడగొట్టింది? ఆ ప్రభుత్వం కాదా లోటు బడ్జెట్తో రాష్ట్రాన్ని విడగొట్టింది? ఆ ప్రభుత్వం కాదా విభజన చట్టాన్ని తయారు చేసి ఆ విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి, రాజధానిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి సహకారం అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని మెన్షన్ చేసింది? అదే కదా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చేసింది.
అవును.
అటువంటి ఏర్పాటు చేస్తే అరే మన ద్వారా విభజన జరిగిన రాష్ట్రం, మన ద్వారా రాజధాని లేకుండా చేసాం, ఇవాళ వాళ్ళు అక్కడ రాజధాని నిర్మాణానికి ఈ ప్రభుత్వం కొంత సహకారం అందిస్తుంది, మనం కూడా ఇంకొంత సహకారం అందించాలి, దాన్ని అండదండలు అందించాలి అని చెప్పనే ఇంటెగ్రిటీ కొద్దిపాటైనా ప్రదర్శించాల్సిన మల్లికార్జున ఖర్గే గారు కానీ ఇండియా కూటమి కానీ ఆంధ్రప్రదేశ్కి చేసిన కేటాయింపుల పట్ల విమర్శలు చేస్తారా? మీరు ఎన్డీఏ తోటి విభేదించాలి అనుకుంటే ఇంకా వేరే అంశాలు ఎంచుకోండి.
ఖచ్చితంగా.
ఇవాళ మొన్న ఎన్నికల్లో కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆంధ్రప్రదేశ్కి.
అవును.
ఒకవేళ ప్రత్యేక హోదా ఇస్తే అది ఆంధ్రప్రదేశ్ ప్లేట్లో మాత్రమే పకోడీ జిలేబీ పెట్టినట్టు కాదా?
<laughs>
మిగిలిన రాష్ట్రాలు మరి అప్పుడు వంతులకు రావా? ఒకవేళ మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనుకుందాం, మీరు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన మాట ప్రకారం ఇచ్చారనుకుందాం, అప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్కే ఇవ్వగలుగుతారు కదా, దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఇవ్వరుగా, అది ప్రత్యేక హోదా కాదుగా అన్ని రాష్ట్రాలకు ఇస్తే.
అవును.
కాబట్టి ఇక్కడ ఇండియా కూటమి ఒక అసంబద్ధ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ పక్కనే ఈయన శిబిరం ఉంది. వీళ్ళు ఎంపీలు వెళ్ళారు, కాస్త విజయసాయిరెడ్డి ఉన్నాడు కదా పవర్ బ్రోకరు, అతను వెళ్ళి అయ్యయ్యా కాస్త కాస్త మాదానికి కూడా రండి అని అంటే వీళ్ళందరూ వచ్చారు. ఆ వచ్చే సందర్భంలో వాళ్ళు కూడా వాస్తవం ఏంటి, జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్న ఫ్యాబ్రికేటెడ్ సమాచారం ఏంటనేది వాళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి.
అవును. ఆ ఉత్తర
అది ఆయా పార్టీలకు సంబంధించిన ఇంటెగ్రిటీ సమస్య. అది
అవును. ఆ ఉత్తరప్రదేశ్ మరి నాయకుడు మరి వేరే నాయకుడు నేను ఆ రోజుల్లో కలిసాను, నేను ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాను, రేపు ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి ఆశ్చర్యపోక్కర్లేదని.
ప్రధానమంత్రి అయినా ఆశ్చర్యం లేదంట.
అబ్బో మామూలు డప్పు కాదు అది.
అదే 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 ఇప్పుడు ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అతను ఎజెండా అతనిది, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అరాచకాలు చేస్తుంది కాబట్టి, అరాచకాలు చేస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి, మనం ఎన్డీఏకి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న ఇండియా కూటమి నాయకులం కాబట్టి మనం మనం పరంపరం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలపడానికి ముందుకు వచ్చారు ఎగేసుకొని. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది ఫక్తు అబద్ధాలు అనేది కొద్దిపాటైనా దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి మొహం కూడా వాళ్ళు చూసేవాళ్ళు కాదు.
అవును.
చేసుకోకుండా రావటం వాళ్ళది తప్పు. వాళ్ళకి దేశ రాజధానికి వెళ్ళి ఈ తప్పుడు సమాచారం ఇచ్చి రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీస్తున్న జగన్మోహన్ రెడ్డిని మొట్టమొదట అతన్ని ప్రాసిక్యూట్ చేయాలి.
ఇవాళ అతను ఒక రాష్ట్ర భవిష్యత్తుని బలిపీఠం మీద ఎక్కించే ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్రంలోకి పెట్టుబడులు రాని వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రద్రోహి. అతని విషయంలో చట్టపరంగా ప్రభుత్వం ప్రొసీడ్ అవ్వాలి. అతని ఈ చర్యల్ని మొట్టమొదట ఒకసారి గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం మీద ఏదైనా విమర్శలు చేస్తే సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మీరు ఈ విమర్శలు చేశారు, దానికి సంబంధించిన ఆధారాలు సబ్మిట్ చేయండి అని చెప్పని. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ జగన్మోహన్ రెడ్డిని సమన్ చేయాలి. నువ్వు ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అంటున్నావు, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయి. ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నాను చేసుకున్నారు అంటున్నావు, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయి. మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి అంటున్నావు, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయి. ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమని అంటున్నావు, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని అంటున్నావు, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయి అని చెప్పని సమన్ చేసి ముక్కుపిండి కూర్చోబెట్టాలి అతన్ని. నువ్వు ఆ వాస్తవ సమాచారం చెప్పావా సరే సరే, లేదంటావా బహిరంగ క్షమాపణ చెప్పు ప్రజలకి. తప్పుడు సమాచారం ఇచ్చిన తప్పుడు వ్యక్తిని నేను, తప్పుడు నాయకుడిని అని చెప్పని నీకు నువ్వు అడ్మిట్ అవ్వు అని చెప్పని అతన్ని బహిరంగంగా ప్రజల ముందు నగ్నంగా నుంచోబెట్టాలి. అతని రాజకీయపు దివాళా కోరుతనాన్ని, దిగజారుడుతనాన్ని, నేర స్వభావాన్ని.